ఎంత రుచిగా ఉండేటువంటి కోడిగుడ్డు పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి దీన్ని ఉల్లిపాయ పులుసు అని కూడా అనొచ్చు ఇంకా బానర్ పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో టీ స్పూన్ మెంతులు అలాగే ఎండుమిచ్చి ముక్కలు కరివేపాకు వేసుకుని చక్కగా వేపించుకోవాలండి అది వేగుతుంటే ఒక మంచి సువాసన వస్తుంది అనమాట మెంతులు వేగి తర్వాత ని బాయిల్ చేసేసుకుని పైన పీల్ ఆఫ్ చేసి గోట్లు పెట్టుకుని పసుపు కోట్ చేసుకుని వాటిని పోపు ఆయిల్ లో వేసుకుని చక్కగా వేగనిస్తామండి కొంచెం అట్లా లేయర్ లాగా ఫామ్ అవుతున్నప్పుడు తీసుకుని పక్కన పెట్టేసుకుంటాము ఇప్పుడు అదే బానర్ లో ఒక నాలుగైదు పచ్చిమిర్చీలుకలు ఒక మూడు పెద్దాన్యాన్ని చిన్న ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాము ఆనియన్స్ ఎక్కువ కాలం కాలంటే ఇంకొంచెం ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి అందుకనే దీనికి ఉల్లిపాయ పులుసు అని కూడా అంటారు కొంచెం అట్లా నూనెలో ఫ్రై అవనిచ్చి దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాం అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాం అండి యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు వేగే వరకు మనం మూత పెట్టి మగ్గించుకుంటాం ఉల్లిపాయని ఇప్పుడు కొంచెం మగ్గిందండి ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని ఊరకు సరిపడా కారాన్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం అనమాట పులుపు కాబట్టి కొంచెం కారం బాగానే పడుతుంది నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నానండి కారము పులుపు అనేది మీరు మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకుంటారు ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం వేపించి పక్క పెట్టుకున్నటువంటి ఎగ్స్ కూడా యాడ్ చేసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటాం అండి యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటాము ఉడుకుతూ ఉన్న క్రమంలో ఒక చిన్న కమలా సైజ్ చెంతపన్న నానబెట్టి పెట్టుకుంటాం అనమాట దాని నుంచి తీసినటువంటి పూర్తి గుజ్జుని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము ఇప్పుడు మీకు పులుసు ఎంత చక్కగా కావాలి ఎంత పలచగా కావాలనే దాన్ని బట్టి ఇక్కడ వాటర్ ని మీరు ఎక్కువ తక్కువ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్నాక పైనుంచి ఫ్రెష్ కొత్తిమీర యాడ్ అండి సన్నగా దొరుకుని యాడ్ చేసేసుకుని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు లోటు మీడియం ఫ్లేమ్ లో ఉడుకునిస్తాం అనమాట ఆఫ్టర్ టెన్ మినిట్స్ మనం వేసిన ఆయిల్ సెపరేట్ అవుతూ ఉంటుందండి ఇంకొంచెం చిక్కబడితే బాగుంటుంది నేను మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక మూడు నిమిషాల పాటు ఉడికించానండి ఎగ్ పులుసు గుమ్ రెడీ అయిపోయింది ఎంత హెమ్మిగా ఉంటుందో చెప్పలేనండి సూపర్ టేస్టీ గా ఉంటుంది డెఫినెట్ గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి